చేసుకోవడానికి కూడా చేయొచ్చు. మనం చేసే సేవా కార్యక్రమాల్లో యోగాసనాలు ఇటువంటివన్నీ చెప్పినట్లయితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఒకవేళ ప్రారబ్ధవశాత్తు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే దాన్ని నివారించడానికి లేదా తొలగించడానికి మనము సేవా కార్యక్రమాలు అన్నటువంటివి చేయొచ్చు. సో శారీరక బాధని తొలగించడము ఇది ఒక విధమైనటువంటి సేవ. మరి ఇది మాత్రమే సేవ అవుతుందా? ఇంకా ఏమైనా స్థాయిలు ఉన్నాయంటారా సేవలు అందజేయడానికి? ఆలోచించి చూడండి. వైద్య రంగం ద్వారా సేవా కార్యక్రమాలు అందించవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, విద్యాదానం చేయొచ్చు. విద్య ఏ స్థాయికి సంబంధించింది చూడాలి. నెంబర్ 2, ఇక్కడ మానసిక స్థాయిలో చూద్దాము. మానసిక స్థాయిలో మనము ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేయొచ్చు, ఇతరులకు ఏ విధంగా సేవ అందజేయచ్చు ఆలోచించండి. అన్నదానం శరీరానికి సంబంధించింది. వైద్యము కానీ, అన్నదానము కానీ, చలివేంద్రాలు పెట్టడము కానీ, ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించిన సేవలు. మనసుకి సంబంధించి ఏ విధమైన సేవలు అందజేయచ్చు? బుద్ధి స్థాయి, నెంబర్ 3 వచ్చేసి బుద్ధి స్థాయిలో కూడా సేవలు అందజేయచ్చు. నెంబర్ 4 వచ్చేసి స్పిరిచువల్, ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళలో ఉన్న సోల్, జీవుడు ఉన్నత స్థితిని పొందడం కోసం కూడా సేవలు అందజేయచ్చు, ఆధ్యాత్మిక సేవలు. వీటన్నిటి ద్వారా అంతిమ లక్ష్యం శాశ్వత ఆనందాన్ని పొందేలా చేయడం అన్నటువంటివి చేయొచ్చు. సో సేవ అంటే ఏంటి, సేవ ఎన్ని విధాలుగా చేయొచ్చు, సేవ చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి, సేవ చేయడం వల్ల అంతిమ లక్ష్యం ఏంటి, ఎందుకు సేవా కార్యక్రమం? ఇంకా గట్టిగా ఆనందం, మనకి ఆనందం కలగాలి, ఇతరులకి.
వార్షికోత్సవం సందర్భంగా వచ్చిన స్వచ్ఛంద సంస్థ వారికి, అలాగే అవయవదానం ప్రోత్సహించిన వారికి, నేత్రదానం చేసిన వారికి, స్టేజ్ మీద ఉన్న మాతాజీ గారికి, అలాగే వరుణ్ కుమార్ రెడ్డి సార్ గారికి, అలాగే కల్లూరు విజయభాస్కర్ రెడ్డి సార్ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరికీ అభిమానించే మీ బ్రహ్మానందాచారి. వాస్తవంలో వచ్చేసి సమాజ సేవే భగవంతుని సేవ అంటాడు బ్రహ్మానందాచారి. మాతాజీ ఇంతసేపు చెప్పిన విషయం ఏమని అంటే, మనము సమాజ సేవ భగవంతుని ఎట్లా ప్రార్థిస్తున్నామో అలా సమాజ సేవ కూడా చేయాలని చెప్పి స్వచ్ఛంద సంస్థలు ఆ రకంగా చేస్తున్నాయి. కందుకూరి వీరేశలింగం పంతులు ఒక మాట అంటాడు, తనను తాను దిద్దుకునేవాడు మనిషి, సమాజాన్ని తీర్చిదిద్దేవాడు మహానుభావుడు అని. అంటే.
ఈ నేత్రదానం అనేది ఇటువంటి చేసిన వాళ్ళకు మనం గుర్తింపు ఇవ్వడం ద్వారా మిగతా కొద్దిమందిని, మిగతా సమాజంలో వేరే వాళ్ళని కూడా ఇది చేయడానికి మనం ప్రోత్సహించినటువంటి వాళ్ళు. ఇది ఎందుకంటే ఇది విభిన్నమైనది. మన భారతదేశంలో నివారించదగిన కంటి చూపు దోషము, నివారించలేనిది రెండు ఉంటాయి. అంటే దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం మీద. సో ఈ కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ అనేది నివారించదగిన చూపు కోల్పోయిన వారికి ఉపయోగపడే అంశం. సో ఇందులో ముఖ్యమైనది భారతదేశంలో చిన్నతనంలో వచ్చే కంటి ఇన్ఫెక్షన్ల వల్ల ఎంతో మంది కార్నియా దెబ్బతింటా ఉంటారు. సో అటువంటి వారికి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం వల్ల మళ్ళీ మనం వాళ్ళకు చూపు ఇవ్వడం అంటే ఆల్మోస్ట్ పునర్జన్మ ఇచ్చినట్లే. సో మనందరికీ తెలుసు, చెవులే ఎంతో అంగవైకల్యంగా పరిగణిస్తారు. అటువంటిది మనిషి చూపు లేకపోతే ఎంత అతనికి వైకల్యమో మనం ఆలోచించాలి. సో అటువంటి ఇది మనకు ప్రస్తుతం మన దేశంలో వైద్యం ఎంతో అభివృద్ధి చెందింది. సో చేయవలసిందల్లా కూడా మనము మనల్ని ఒప్పుదల చేసుకొని మన తర్వాత కూడా మన కంటిని ఇతరులకు వినియోగించుకోవడానికి మనం ఒప్పుదల ఇవ్వడమే. సో మీరే ఇక్కడ వచ్చినటువంటి ఎంతో మంది దీనికి ముందుకు వచ్చారు. మీతో పాటు మీరు చేశారు చాలా మంచి కార్యక్రమం. మిగతా వాళ్ళని కూడా మీరు ఇన్స్పైర్ చేసి, అంటే మీ తోటి ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ వాళ్ళని కూడా కొంచెం అవేర్నెస్ కల్పించి వాళ్ళని కూడా మోటివేట్ చేసి ఇంకా ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేయాలని.
జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఎవరి కోసమో కాదు, ప్రత్యేకంగా మనందరి కోసం. అంటే ఒక్కసారిగా గమనిస్తే ప్రొద్దుటూరు దేనికి ప్రసిద్ధి అంటే మొదటగా చెప్పారు బంగారానికని, అలాగే చెప్పారు మండి వ్యాపారానికని, అలాగే చెప్పారు రకరకాలుగా. కానీ మనం తెలుసుకోవాల్సింది, మనందరికీ తెలిసింది ఒక్కటే, సేవకు, సేవా కార్యక్రమాలకు ప్రసిద్ధి అని. ఒకసారి
పుణ్యమూర్తులకు, స్ఫూర్తి ప్రదాతలకు అందరికీ నమస్సుమాంజలి. ఇది సేవామూర్తుల యొక్క పరిమళాలు విరబూస్తున్నటువంటి సందర్భము. ఇక్కడ ఎందరో సేవామూర్తులను అందరినీ ఒక్కచోటిగా చేర్చి జిల్లాలోనే కాకుండా అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లను ఒక గుచ్చంలాగా తీసుకువచ్చి అదే స్నేహ సేవ సమితి యొక్క ముఖ్య ఉద్దేశమైనటువంటి స్నేహ సేవ సమితి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. స్నేహ సేవ సమితి గత 16 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రొద్దుటూరులో ఆదర్శప్రాయంగా ఇతరులకు మార్గదర్శకంగా చేస్తూ మధుసూదను కేవలము కంటి సేవలే మాత్రమే కాదు, ఆయన నేను కాలేజీలో అనేక కాలేజీల్లో యొక్క రక్తదాన శిబిరాలు నిర్వహించాము, రక్తదాన శిబిరాలు చేశాము, అవయవదానాన్ని గురించి ప్రాముఖ్యతను వెల్లడించాము. అటువంటి కార్యక్రమాలతో పాటు వృక్షాలను నాటే అంటే మొక్కలు నాటే కార్యక్రమాలను కూడా చేశాము. ఇటీవల ఒక పెద్ద 1000 మందితో వాసవి కళ్యాణ మండపంలో వ్యక్తిత్వ నిర్మాణ కార్యక్రమాలు తీసేదానికి వివిధ వ్యక్తులను ఆహ్వానించి చేశాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మధుసూదన్ గారు మంచి ముందుకు రావడము, తన కార్యక్రమాలు తన డబ్బా కొట్టుకోవడం అంటారు, అటువంటిది కాకుండా ఇంతమందికి ప్రేరణ ఇచ్చి వాళ్ళమందిని పిలిపించి ఈ కార్యక్రమాలు చేయడం అంటే అతని యొక్క గొప్పతనానికి, అతని యొక్క మంచితనానికి నేను నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటీవల ఒక సంవత్సరం క్రితం మా నాన్నగారి శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు రక్తదానం చేయాలంటే మధుసూదన్ యొక్క సహకారం తీసుకొని అన్ని కాలేజీలకు వెళ్ళి ఆయన సహకారంతో చేసే కాలేజీ వాళ్ళందరూ కూడా ప్రిన్సిపల్ గుర్తించి ఆయన ఎంతనో గౌరవించడం నేను చూశాను. ఈ విధంగా ఈ కార్యక్రమాలు ఈరోజు 16వ వార్షికోత్సవం మధు కేవలం చేయడమే కాకుండా వార్షికోత్సవాలు పుస్తకాలు వేశాడు, రాష్ట్ర స్థాయిలో వాళ్ళని పిలిపించారు.